ఉంది కదా.
పిల్లలు ఇంట్లో ఉంటే కిస్కిందా కానే కదా మనం.
కలెక్టరేట్కి మేము వెళ్ళేసరికి సడన్గా తుమ్మల గారు కూడా వచ్చారు, తుమ్మల నాగేశ్వరావు గారు. సడన్గా ఖమ్మం ప్రయాణం.
108 వెనకాల మేము. హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది ఎర్లీ మార్నింగ్ వ్యూ అండి. మా ఇంటి ముందు పొద్దున్నే మొక్కలను చూసుకునే అలవాటు. నేను వేసిన మొక్కలు నాటుకున్నాయా లేదని చెప్పి. ఇది దొండపాదు, తర్వాత ఇవి వచ్చి కాకరకాయ విత్తనాలు పెట్టాను అనమాట, సీడ్స్. తర్వాత పిల్లలకి అయితే పులిహోర పెట్టేశాను నేను. ఇక్కడ నేను మీతో చెప్తున్నాను, 1 వీక్ నుంచి బయట పనుల వల్ల ఇంట్లో సరిగా ఉండట్లేదు అనమాట. హడావుడిగా పిల్లలకి వంట చేసి పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించడం, బయట పని చూసుకోవడానికి మేము వెళ్తున్నాం అనమాట. దానివల్ల ఇల్లు బట్టలు అనేవి చాలా మెస్సీ మెస్సీగా అయిపోయాయి. నేను ఇప్పుడు ఎట్లాగో సర్దుకుంటున్నా కదా అని చెప్పేసి ఇట్లా వీడియో చేస్తూ ఉన్నా అనమాట. చేస్తుంటే సడన్గా మా వారు వచ్చి ఖమ్మం వెళ్ళేది ఉంది, అర్జెంటుగా రెడీగా అమ్మని చెప్పారు. నేను ఈ వీడియో ఎంతవరకు అనేది కంటిన్యూ చేశా అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. చూసారు కదా ఎట్లా ఉందో, మొత్తం మెస్ చేసి పడేశారనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం డ్రెస్ తీసి వేస్తాం అనమాట. కానీ వీళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కదా, వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు తీసుకోవడం, వేసుకొని చూసుకోవడం, నచ్చకపోతే ఇంకొకటి తీసుకోవడం. వాళ్ళతో పాటు మా వారు కూడా ఎప్పటికప్పుడు సర్దుకుంటేనే నీట్గా ఉంటుంది ఎవరిల్లైనా. మాకు కూడా అంతే, సర్దుకున్నప్పుడు మాత్రమే నీట్గా ఉంటుంది, లేకపోతే లేదు. సడన్గా ఒక్కోసారి ఎంత నీట్గా ఉన్నా కానీ ఆ రోజు ఎవరు రారు. ఎప్పుడైతే ఇల్లంతా మెస్సు ఉంటుందో, ఫుల్ మెస్ ఉంటుందో, ఆ రోజు వస్తారండి మా ఇంటికి. ఇక్కడైతే నేను వీడియోలో చెప్తున్నా, మా వారైతే ఇట్లా తీసుకుంటారనమాట. ఒక డ్రెస్ తీయడం, వేసుకోవడం, చూసుకోవడం, మళ్ళీ నచ్చలేదని ప్యాంట్కి షర్ట్ మ్యాచ్ అవ్వలేదని తీసి అక్కడ పెట్టడం. పిల్లలైతే ఇట్లా అడుగునున్న బట్టలు తీస్తారు, పైన ఉన్నవి అన్నీ పడిపోతాయి, మళ్ళీ అవి తీసి వేరే షెల్ఫ్లో పెడతారనమాట. ఇక్కడ ఎవరి షెల్ఫ్లు వాళ్ళకే ఉంటాయి, మా వారిది, పిల్లలది, నాది, ఒకరి షెల్ఫ్లో ఒకరి బట్టలు అట్లా అన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఇల్లంతా మెస్ అయిపోయింది, ఏది కావాలని వెతికినా దొరకకపోయేది. అందుకని చెప్పి ఈరోజైతే ఇంట్లో ఖాళీగానే ఉన్నా అనమాట. అలా అని చెప్పి సర్దుదాం అనుకునేసరికి ఇట్లా స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మా వారు వచ్చారు. వచ్చి అర్జెంటుగా రెడీ అవ్వు, ఖమ్మం వెళ్దాం, ఖమ్మం వెళ్ళేది ఉంది కలెక్టరేట్కి అని చెప్పి చెప్పారనమాట. నాకు ఒకటే అనిపించింది, ఖమ్మం వెళ్ళొస్తే నేను అసలు అయితే ఇంకా అప్పటికే సర్దలేను నేను, ఎందుకంటే నీరసం వస్తుంది. అదంతా ఇల్లంతా చిరాకుగా ఉంటే ఖమ్మం వెళ్ళి ఏ టైం కోసమో తెలియదు, ఖచ్చితంగా ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ నేను ఇంటికి వచ్చి సర్దుకోలేనని అనిపించింది. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దుకుంటున్నాను అనమాట. బట్టలు ఎప్పుడైనా సరే ఇట్లా ఒకేసారి షెల్ఫ్స్ అన్నీ సర్దుకోవాలనుకుంటే ఒక్కొక్క షెల్ఫ్ తీసి మనం సర్దుకుంటే ఏమైందంటే మనకి ఈజీ అయ్యిద్ది. అదే కానీ షెల్ఫ్లు అన్నీ తీసి బట్టలన్నీ ఒక లాట్లాగా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పిచ్చెక్కిద్ది అనమాట. ఇక మనం మడతలేము వాటిని, మడతలతో ఉన్న వాటిని అట్లనే పక్కకు పెట్టేస్తున్నానండి. మడతలు ఏవైతే ఊడిపోయి ఉన్నాయో వాటి మాత్రమే నేను మడతలు వేస్తూ ఉన్నాను.
చాలా ఫాస్ట్గా మడత పెట్టానండి, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ మడత పెట్టేసి నేను రెడీ అవ్వాలి కదా. రెడీ అయ్యి మళ్ళీ ఖమ్మం వెళ్ళాలి. ఇక్కడ క్లౌడీ కూడా ఉంది, లైట్గా సన్న తుప్పరా పడుతుంది అనమాట. ఇంకా వర్షం పెద్ద అవ్వకముందే, ఎక్కువ కురవకముందే మేము స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఇట్లా ఫస్ట్ అయితే మా వారి షెల్ఫ్తో స్టార్ట్ చేసా అండి. మా వారి షర్ట్స్ మాత్రం ఇస్త్రీ మడత కావాలి. నేను ఇస్త్రీ మడత వేయను, నేను డిఫరెంట్గా ఫోల్డ్ చేస్తా. నాకు అట్లా ఈజీ అనిపిస్తుంది. ఇస్త్రీ మడత అంటే బటన్స్ పెట్టాలి, ఇస్త్రీ మడత లాగంటే నాకు కష్టం అనిపిస్తుంది. ఇదైతేనే నాకు ఈజీ అనిపిస్తుంది, అందుకే నేను ఇట్లనే ఫోల్డ్ చేస్తా. ఇంకా హడావిడి అయిపోయిందండి, అందుకే నేను కొంచెం ఓపెన్ చేసేసి దాన్ని అట్లా సెట్ చేసేసి ఫోల్డ్ చేసి పెడుతున్నా, టైం లేదు కదా. ఇప్పుడు 11:30 అవుతుంది, 12 కల్లా స్టార్ట్ అవ్వాలని చెప్పారనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి మేము ఇంటికి రావాలి కాబట్టి తొందర తొందరగానే చేస్తున్నాను. ఇవన్నీ వదిలేసి వెళ్దామంటే మళ్ళీ అంత దూరం ప్రయాణం చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఆ చిరాకంతా చూస్తే ఇంకా అవన్నీ మడత పెట్టుకునే ఓపిక ఉండదు. ఇల్లు చిరాకుగా ఉంటే నిద్ర కూడా పట్టదు, పిచ్చెక్కినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఓపిక చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ కానిచ్చేసా. కానిచ్చేసి షెల్ఫ్లు అన్నీ సర్దేసా అండి. ఇంకింట్లో కూడా చాలా పని ఉంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా సర్దేసా అనమాట. ఇంకా సర్దుకోవాల్సింది చాలా ఉంది. బీరువా కూడా నేను సర్ది పెట్టాలి, దానికైతే కొంచెం టైమే పడుతుంది. హడావిడిగా సర్దడం అయితే కుదరదు. కర్టెన్స్ పెట్టాలండి. కర్టెన్స్ ఇది కంప్లీట్ అయిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయామండి. ఇది ఖమ్మం ఈనాడు ఆఫీస్ అనమాట. దీని తర్వాత టీఎన్జిఓ ఆఫీస్ కూడా ఉంటుంది.
ఎంత స్పీడ్గా వెళ్ళామంటే.
అంటే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాం, అంత ఫాస్ట్గా వెళ్ళాం అనమాట. ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు, అంత స్పీడ్లో వెళ్తున్నాం అనమాట. వీడియో కూడా సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు. మళ్ళీ ఖమ్మం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను మార్నింగ్ పిల్లలకి పులిహోర మాత్రమే కలిపి పెట్టాను. నేను కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రైస్ పెట్టేసి, మళ్ళీ పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇంకా మాకు కూడా ఆకలేస్తుంది. బయట చాయ్ ఒకటే తాగామన్నమాట. ఇంకా క్విక్గా అయిపోయే కర్రీ ఎగ్ టమాటా. ఇక కర్రీ అయితే త్వరగా అయిపోతుంది చెప్పి త్వర త్వరగా ఇది కట్ చేసేసి ఎగ్ టమాటా కర్రీ అనేది నేను చేసేసా అండి. చేసి ఇంకా ఫ్యామిలీ అంతా కూర్చొని తిన్నాం. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇంటికి అనేది క్విక్గా వచ్చేస్తే పిల్లల్ని కూడా చూసుకోవచ్చు, వాళ్ళు కొంచెం ఫుడ్ పెట్టుకోవచ్చు, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. బయట స్కూలు ఎక్కడ స్కూల్ టైం అయిపోతుందో పిల్లలు ఇంటికి వచ్చేస్తారేమో అనే టెన్షన్ ఉంటుంది. ఇంటికి వచ్చేసి వాళ్ళని చూసుకున్న తర్వాత వాళ్ళు కొంచెం ఫుడ్ పెట్టేసుకుంటే ఇక వాళ్ళు హోంవర్క్స్ చేసుకుంటారు, కొంచెం పడుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము కలెక్టరేట్కి ఎందుకు వెళ్ళాము ఏంటనే విషయం నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా కలెక్టరేట్ కంప్లీట్ టూర్ చేసా అండి. తుమ్మల నాగేశ్వరావు గారు కూడా వచ్చారు. తర్వాత కొత్త కలెక్టర్ లాస్ట్ టైం గౌతమ్ గారు ఉండేవాళ్ళు, విపి గౌతమ్ గారు ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడేమో ముజాబ్ ఖాన్ సంథింగ్ ఏదో పేరు ఉంది, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఆ కలెక్టర్ గారు వచ్చారనమాట. మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం. తుమ్మల నాగేశ్వరావు గారు వస్తున్నారంటే ఇంకో బొకే అనేది ఎక్స్ట్రా తీసుకెళ్ళే వాళ్ళం, మాకు తెలియలేదండి.
తుమ్మల నాగేశ్వరావు గారు సొంతూరు గండుగులపల్లి, మా ఊరు దగ్గరే అనమాట. విలేజ్ అది. వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, పెద్ద క్యాంప్ ఆఫీస్ లాగా పెద్ద, చాలా పెద్దగా ఉంటుంది. మా ఊరు పెద్ద మండలం అనమాట ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. అది మున్సిపాలిటీ కూడా చేయొచ్చు, అంత పెద్ద సిటీనే. అక్కడ కూడా ల్యాండ్స్ అనేవి అంత కాస్ట్ ఉండవు, కానీ గండుగులపల్లిలో మాత్రం తుమ్మల గారు ఉన్నారు కదా, అది మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ అనమాట. చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి అక్కడ. ఇక్కడ వచ్చేసి కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత మేమందరం కూర్చొని ఫుడ్ తింటున్నామండి. పిల్లలు మేమందరం ఒక్కసారే తింటాం మ్యాక్సిమం, ఎప్పుడో ఒకసారి రేర్ కేసెస్లో తప్ప మ్యాక్సిమం అందరం కలిసి తింటాం, టీవీ చూసుకుంటూ తింటాం అనమాట. తర్వాత మా వారు వాళ్ళ అదేంటి ఫ్రెండ్స్ యూకే నుంచి వచ్చారు. 10 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. 10 ఇయర్స్ బ్యాక్ నేను వాళ్ళని చూసా. మా పాప ఇంకా అప్పుడు పుట్టలేదండి, అప్పుడు చూసా. మళ్ళీ ఇప్పుడు వచ్చారు 10 ఇయర్స్ తర్వాత. వాళ్ళకి ఏదో పని ఉండి వచ్చారంట. వచ్చేటప్పుడు ఇట్లా చాక్లెట్స్ ఇట్లా చాలామందిని కలవడానికి వచ్చారు కాబట్టి ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్స్లో సెగ్రిగేట్ చేశారు. ఇట్లా పోలాస్ నుంచి స్వీట్ తీసుకొచ్చారన్నమాట. తినేసాము, అయిపోయాయి. ఈ 4 మిగిలాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు కంపల్సరీగా ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయం ఉంది కదా, అది మొత్తం టూర్ చేస్తా. Thank you for watching. Bye friends.